Hi friends, good morning. ఎలా ఉన్నారండి? ఈరోజు న్యూస్ పేపర్ చూసారు కదా, నేనైతే బుక్స్ కూడా పట్టుకున్నాను, న్యూస్ పేపర్లో చూశాను. సో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు. సీఎం బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సిపై చంద్రబాబు తొలి సంతకం. సో చూసారు కదండి, మెగా డిఎస్సిపై సంతకం అయితే చేశారు. సో మనం ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేద్దామండి. అందుకే నేనైతే స్టార్ట్ చేసేసాను, మీరు కూడా చేయండి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ మీరు అనొచ్చు, మన పిల్లలు ఎవరు చూసుకుంటారు అని. తప్పదండి, మనకు ఇన్ని వేల పోస్టులు మళ్ళీ వస్తాయో రావు మనకైతే తెలీదు. వచ్చిన ఏమంటారు ఛాన్స్ అన్నమాట. ఇంకా ఈ ఛాన్స్ పోయింది అని అంటే మళ్ళీ అందరూ అనే మాటలు వినాల్సి వస్తుంది, అవమానాలు పడాల్సి వస్తుంది. ఇంకా ఏంటంటే మనం ఇండిపెండెంట్ కాదు, డిపెండెంట్, ఒకరి మీద మనం ఆధారపడాల్సి వస్తుందండి. సో అందుకే చెప్తున్నాను, మీరు అందరూ కూడాను మంచిగా చదవండి. సో ఈ యొక్క డిఎస్సిలో ప్ర అంటే పోస్టులు పెరిగాయి కాబట్టి మనం కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అయినా పర్లేదు, మన హండ్రెడ్ పర్సెంట్ ఇద్దాము ఫస్ట్. ఇచ్చిన తర్వాత దేవుడే చూసుకుంటాడనమాట. అందుకే
ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అండ్ ఎన్నో మంత్స్ నుంచి చదువుతున్న ప్రతి ఒక్కరికి, ఏజ్ అయిపోద్ది ఎలాగా అనుకునే వాళ్ళకి అందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మీరు ప్లీజ్ తప్పకుండా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి.